విగ్రహార్థం చేసాడు ఎందుకురా నీ సంఘంలా? నువ్వు నరకం పోతావు, వాడు నరకం పోతాడు. ఎందుకన్నా వానికి నువ్వేగా కాపరి, వాని రక్తాపరాధం నీ చేతిలోనే ఉంది కదా. యెహెజ్కేలు 3వ అధ్యాయం ప్రకారముగా వాని నువ్వు దుష్టుడనైతే బోధించావు, నాలాంటోడైనా వచ్చి బోధించని దుష్టుని దుష్టునిగా. నువ్వు దుష్టుడు అని చెప్తే వాడు వెళ్ళిపోతాడుగా వాడు. అప్పుడు నీ పైననే రక్తాపరాధం ఉండదు. నువ్వు దశమపాలు తింటానో పొట్ట పెంచుతానో జాగ్రత్త. దశమపాలు తింటానో ఆస్తులు పెంచుతానో జాగ్రత్త. స్థలాలు కొనుక్కుంటున్నావు జాగ్రత్త. కొత్త కొత్త కార్లు కొంటున్నావు జాగ్రత్త. వాని ఆత్మకు నువ్వే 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 లెక్క పజవలసిన రోజు వస్తున్నది. వాని రక్తాపరాధం నీ చేతిలో ఉన్నది. వాడిచ్చే దశమపాలు కానుకలు తింటూ వానికి నువ్వు సరైన వాక్యం అందించకపోతే వాడు జీవించిన జీవితానికి కారణం నువ్వే అని ప్రభు చెప్తున్నాడు అక్కడ యెహెజ్కేలు 3వ అధ్యాయంలో. అది నిజం.